హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ స్టేటస్లో ఈరోజు కూడా మరొక కొత్త అప్డేట్ రావడం జరిగిందండి. ఎవరైతే Telangana లో అలాగే గ్రేటర్ హైదరాబాదు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ ఆప్షన్ మీకు వచ్చిందేమో చెక్ చేసుకోండి. సో అసలు ఇందిరమ్మ స్టేటస్లో మనకు కొత్తగా చూపిస్తున్న ఆ కొత్త ఆప్షన్ ఏంటి, దాని డీటెయిల్స్ ఏంటో వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎవరైతే Telangana లో కానివ్వండి, గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని మనకి L2 లిస్ట్లో ఉన్నారు అటువంటి వారందరికీ కూడా కింద స్టేటస్లో కనుక మనం చూసుకుంటే ఒక కొత్త ఆప్షన్ ఈరోజు రావడం జరిగిందనమాట. అదే స్టేజ్ వైజ్ డీటెయిల్స్ అనమాట. ఈ స్టేజ్ వైజ్ డీటెయిల్స్ అనేది ఎందుకు చూపిస్తూ ఉంటుందంటే, మీకు ఒకవేళ నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కనుక శాంక్షన్ అయినట్లయితే తప్పకుండా ఆ డబల్ బెడ్ ఇంటి యొక్క ఫొటోస్ అన్నీ కూడా ఎవరైతే మనకి మీకు ఇల్లు పంపిణీ చేసే అధికారి ఉంటారో అటువంటి వాళ్ళు ఆ యొక్క స్టేటస్ లోపలికి అప్డేట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే స్టేజ్ వైజ్ డీటెయిల్స్లో మీ యొక్క ఇంటి ఫోటోలన్నీ కూడా తప్పకుండా అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. మీకు డబల్ బెడ్ ఇల్లు నిర్మాణంలో ఉన్నది కానివ్వండి, నిర్మాణం పూర్తయింది కానివ్వండి, ఏది వచ్చినా కూడా తప్పకుండా మీ యొక్క ఇంటి ఫోటో అనేది తప్పకుండా అక్కడ అప్డేట్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, మీకు శాంక్షన్ అయిన డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, వాటి యొక్క ఫొటోస్ అనేవి స్టేటస్లో అప్డేట్ చేయాల్సి వస్తేనే స్టేటస్లో మనకి ఆప్షన్ ఇస్తారనమాట. సో ఎవరికైతే స్టేటస్లో స్టేజ్ వైజ్ డీటెయిల్స్ అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తూ ఉంటుందో అటువంటి వారికి రాబోయే రోజులు మీకు డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, లేదంటే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి కేటాయించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంతేకాదు, మీకు డబుల్ బెడ్ ఇల్లు కేటాయించిన తర్వాత దాని యొక్క ఫొటోస్ అన్ని కూడా మీకు స్టేటస్లో అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు అధికారి ఉంటారో అటువంటి వారు మీకు కేటాయించిన డబుల్ బెడ్ ఇంటి ఫొటోస్ అన్ని కూడా మీకు ఆ స్టేటస్లో అప్డేట్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, కొంతమంది స్టేజ్ వైజ్ డీటెయిల్స్ ఎక్కడ కనిపిస్తూ ఉంటాయి, మరి మా యొక్క స్టేటస్లో కనిపించడం లేదు కదా అని చెప్పేసి కామెంట్ చేస్తారండి. సో వారి గురించి కూడా నేను చెప్తూ ఉన్నానమాట. ఈ స్టేజ్ వైజ్ డీటెయిల్స్ ఎక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయంటే, మీరు ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు యాప్లో కానివ్వండి, వెబ్సైట్లో కానివ్వండి, లాగిన్ అయిన తర్వాత కొంచెం కిందికి వచ్చినట్లయితే వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి బటన్ ఉంటుందన్నమాట. ఆ వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత కొంచెం కిందికి కనుక మీరు వచ్చినట్లయితే స్టేజ్ డీటెయిల్స్ అని కూడా మీకు ఉంటుందన్నమాట. దాంట్లో మొత్తం మీ యొక్క ఇంటి ఫోటోలన్నీ కూడా తొందరలోనే అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు తప్పకుండా చెక్ చేసుకోండి. వన్స్ ఒక్కసారి మీకు ఈ స్టేజ్ వైజ్ డీటెయిల్స్ వచ్చిందంటే తప్పకుండా మీకు ఇల్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. అందులో రాబోయే రోజులు మీకు కేటాయించిన డబుల్ బెడ్ ఫోటోలు కూడా అప్లోడ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట.
So present stage wise details అని చెప్పేసి ఎవరికి చూపిస్తూ ఉందంటే మనకి L1 లిస్ట్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి తప్పకుండా చూపిస్తూ ఉందండి. సో మీ ఇంటికి దగ్గరలో ఎవరైనా సరే L1 లిస్ట్లో ఉన్నవాళ్ళు కనుక ఉన్నట్లయితే తప్పకుండా వాళ్ళ యొక్క స్టేటస్ని మీరు చెక్ చేయండి. ఒకసారి చెక్ చేసినట్లయితే వాడి యొక్క ఇంటి ఫోటోతో పాటు మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా చాలా నీట్గా చూపిస్తూ ఉంటాయి అందులో. సో తప్పకుండా ఎవరైతే L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి కూడా వారికి కేటాయించే డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, దాని ఫోటో అనేది తప్పకుండా మీ యొక్క స్టేటస్లో వాళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ప్రజెంట్ ఇప్పటి వరకు ఎవరికి కూడా స్టేజ్ వైజ్ డీటెయిల్స్లో ఫొటోస్ రాలేదండి. మరి ఎప్పుడు వస్తాయంటే దాని గురించి కూడా నేను డీటెయిల్గా చెప్తానండి, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎప్పుడైతే మీకు గ్రేటర్ హైదరాబాద్లో కానివ్వండి, Telangana లో కానివ్వండి, డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అయ్యి అలాట్మెంట్ లెటర్ ప్రభుత్వం మీకు అందజేస్తుందో అప్పుడే మీ యొక్క ఇంటి ఫోటోలన్నీ కూడా స్టేజ్ వైజ్ డీటెయిల్స్లో చూపిస్తూ ఉంటాయండి. సో ముందుగా చూపించేవన్నమాట. సో అంటే రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు ఏదైతే డబల్ బెడ్ ఇల్లు శాంక్షన్ అవుతుందో దాని యొక్క ఫొటోస్ కూడా మీ యొక్క స్టేటస్లో మొత్తం అన్ని కూడా డీటెయిల్గా చూపిస్తూ ఉంటాయన్నమాట. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే మీకు డబల్ బెడ్ ఇల్లు నిర్మాణం పూర్తయింది శాంక్షన్ అయినా కూడా తప్పకుండా దాని యొక్క ఫొటోస్ అన్ని కూడా స్టేటస్లో చూపిస్తూ ఉంటాయండి. సో ఇంతకు ముందు ఈ ఆప్షన్ మనకు లేదనమాట. అంటే ఇంతకు ముందు నేరుగా లక్కీ డ్రా ద్వారా డబల్ బెడ్ ఇల్లు పంపిణీ చేసేవాళ్ళు. సో ఇంతకు ముందు మనకి ఈ ప్రభుత్వం లేదు కాబట్టి, ఇంతకు ముందు కూడా మనకు ఇందిరమ్మ పథకం లేదు కాబట్టి అప్పుడు ఈ ఆప్షన్ అన్ని కూడా ఏవి కూడా లేవు కాబట్టి ఇంతకు ముందు మనకు ఈ ఆప్షన్ చూపించేది కాదనమాట. కానీ ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని తీసుకుని వచ్చింది కాబట్టి, అంతేకాదు ఇందిరమ్మ ఇళ్ళ యాప్ను కూడా తీసుకుని వచ్చింది కాబట్టి మీకు తప్పకుండా ఇల్లు కనుక శాంక్షన్ అయితే దాని యొక్క ఫోటోలన్నీ కూడా స్టేటస్లో మీకు కనిపిస్తూ ఉంటాయండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటికి దగ్గరలో ఎవరైనా సరే L1 లిస్ట్లో ఉన్నవాడు కనుక ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. సో L1 లిస్ట్లో ఉన్న వాళ్ళకే కాదండి, L2 లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా తప్పకుండా వారికి కేటాయించిన డబుల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, దాని యొక్క ఫొటోస్ అన్ని కూడా మీకు ఆ స్టేటస్లో కనిపిస్తూ ఉంటాయండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. మరి ఇక స్టేటస్లో ఫోటోలు ఎప్పుడు కనిపిస్తూ ఉంటాయంటే మీకు ఎప్పుడైతే ప్రభుత్వం అలాట్మెంట్ లెటర్ అందజేస్తుందో, ఎప్పుడైతే మీరు ఆ ఇంట్లోకి వెళ్తారో అప్పుడు మాత్రమే కనిపిస్తూ ఉంటాయండి. సో అంటే మనకు 2-3 రోజులు టైం పట్టచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరొక వారం 10 రోజుల్లో Telangana మొత్తం కూడా డబుల్ బెడ్ ఇల్లు అలాగే వాటితో పాటు ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అప్లై చేసుకుని L2 list ఉన్నారో అటువంటి వారికి సంబంధించిన మొదటి లిస్ట్ రాబోతూ ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ ఈ నెల 21వ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట. సో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డబుల్ బెడ్ ఇల్లు స్టార్ట్ చేశారు అంటే మిగతా జిల్లాలో కూడా డబుల్ బెడ్ ఇల్లు స్టార్ట్ చేసే అవకాశం ఉందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా ఉండండి. ఫ్రెండ్స్, ఇకపోతే మీకు డబుల్ బెడ్ ఇల్లు అలాట్మెంట్ లెటర్ ఇచ్చిన తర్వాతనే ఫొటోస్ అన్ని కూడా చూపిస్తూ ఉంటాయండి. సో తొందరపడి ఎవరు కూడా కామెంట్ చేయకండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని రెడీగా ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.